అందరికీ ప్రైజ్ లార్డ్. మనం ఇప్పుడు కీర్తనలు చదువుకుందాం. నీతిమంతులారా, యెహోవాను బట్టి ఆనందగానం చేయుడి. స్తుతి చేయుట యథార్థవంతులకు శోభస్కరము. సితారతో యెహోవాను స్తుతించుడి. పది తంతుల సర్వమండలంతో ఆయనను కీర్తించుడి. ఆయనను గూర్చి నూతన కీర్తన పాడుడి. ఉత్సాహధ్వనితో ఇంపుగా వాయించుడి. యెహోవా వాక్యము యథార్థమైనది. ఆయన చేయునదంతయు నమ్మకమైనది. ఆయన నీతిని న్యాయమును ప్రేమించుచున్నాడు. లోకము యెహోవా కృపతో నిండియున్నది. యెహోవా వాక్చేత ఆకాశము కలిగెను. ఆయన నోటి ఊపిరి చేత వాటి సర్వసమూహము కలిగెను. దేవుడు మాట చేత ఆకాశం కలిగింది, సర్వసమూహం కూడా కలిగింది. ఆయనని ఎల్లప్పుడూ కీర్తించాలి. ఆయన కొరకు నూతన గీతం పాడుతూ ఉండాలి. మనం ఎప్పుడూ ఉత్సాహధ్వనితో దేవుణ్ణి స్తుతిస్తూనే ఉండాలి. స్తుతి చేయుట మనం యథార్థంగా చేస్తే దేవుడు దానికి మనకు ప్రతిఫలం తప్పకుండా ఇస్తాడు. దేవుణ్ణి ఆరాధించేటప్పుడు సితారని, పది తంతుల సర్వమండలాన్ని ఇవన్నీ యూజ్ చేసి దావీదు వాయించాడు. మనం అవన్నీ యూజ్ చేయడానికి వీలు లేకపోయినప్పటికీ మనం సంపూర్ణ మనసుతో పూర్ణ హృదయంతో దేవుణ్ణి ఆరాధిస్తే దేవుడు మన పక్షాన తప్పకుండా న్యాయం చేస్తాడు. ఆయన నోటి ఊపిరి చేత వాటి సర్వసమూహము కలిగెను. సముద్ర జలములను రాశిగా కూర్చువాడు ఆయనే. అగాధ జలములను కొట్లలో కూర్చువాడు ఆయనే. లోకులందరూ యెహోవాయందు భయభక్తులు నిలువవలెను. భూలోక నివాసులందరూ ఆయనకు వెరవవలెను. లోకంలో ఉన్న వారందరూ యెహోవాయందు భయభక్తులు కలిగి ఉండాలి. ఆయన మాట సెలవీయగా దాని ప్రకారమే జరుగుతుంది. ఆయన ఆజ్ఞాపింపగానే కార్యము సిద్ధపరచబడును. ఆయన నోటి మాట సెలవిస్తే చాలు, భూమి, ఆకాశము, సముద్రము ప్రతీది కూడా ఆయన నోటి మాటకి కట్టుబడి ఉంటాయి. ఆయన ఆజ్ఞాపింపగానే కార్యములు సిద్ధపరచబడును, స్థిరపరచబడును. అన్యజనములు ఆలోచనలు యెహోవా వ్యర్థపరచును. జనములు యోచనలను ఆయన నిష్ఫలముగా చేయును. యెహోవా ఆలోచన సదాకాలము నిల్చును. ఆయన సంకల్పము తరతరములకు ఉండును. యెహోవా తమకు దేవుడుగా గల జనులు ధన్యులు. యెహోవా ఎవరికైతే దేవుడుగా ఉంటారో ఆ జనములు ధన్యులు అని చెప్తున్నాడు. ఆయన తనకు స్వాస్థ్యంగా ఏర్పరచుకున్న జనులు ధన్యులు. ఆయనను స్వాస్థ్యంగా ఏర్పరచుకున్న జనులు మరీ ధన్యులు అని. యెహోవా ఆకాశంలో నుండి కనిపెట్టుచున్నాడు. ఆయన నరులందరినీ దృష్టించుచున్నాడు. దేవుడు పైనుంచి ఎప్పుడూ ఆయన కన్ను మన మీద ఉంటుంది. ఆయన మనల్ని ఎప్పుడూ చూస్తూనే ఉన్న దేవుడు, చూస్తున్న దేవుడు అనమాట. తానున్న నివాస స్థలములో నుండి భూలోక నివాసులందరి వైపు ఆయన చూచుచున్నాడు. ఆయన వారందరి హృదయములను ఏకరీతిగా నిర్మించినవాడు. వారి క్రియలన్నీ విచారించువాడు, వారిని దర్శించువాడు. ఏ రాజును సేనా బలము చేత రక్షింపబడును, ఏ వీరును అధిక బలం చేత తప్పించుకొనడు. రక్షించుటకు గుర్రము అక్కరికి రాదు. అది దాని విశేష బలం చేత మనుషులను తప్పించజాలదు. వారి ప్రాణమును మరణం నుండి తప్పించుటకును, కరువులో వారిని సజీవులుగా కాపాడుటకు యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను, ఆయన కృప ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలుచున్నది. మనము యెహోవా పరిశుద్ధమందు నమ్మిక ఉంచి ఉన్నాము. రాజులు కానీ వీరులు కానీ వాళ్ళ బలంతో ఎవ్వరూ రక్షింపబడరు, ఎవ్వరు కూడా వారికి వచ్చే ఆపదల నుంచి తప్పించుకొనరు, ఒక దేవుడు కృప ఉంటే తప్పితే. యెహోవా దృష్టి ఆయన యందు భయభక్తులు గల వారి మీదను ఆయన కృప కొరకు కనిపెట్టు వారి మీదను నిలిచియున్నది. మనము యెహోవా పరిశుద్ధ నామమందు నమ్మిక ఉంచి ఉన్నాము. ఆయనను బట్టి మన హృదయము సంతోషించుచున్నది, మన ప్రాణము యెహోవా కొరకు కనిపెట్టుచున్నది. ఆయనే మనకు సహాయమును మనకు కేడెమునై ఉన్నాడు. యెహోవా, మేము నీ కొరకు కనిపెట్టుచున్నాము, నీ కృప మా మీద నుండును గాక. ఆమేన్. ఇంటి మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ఇక్కడ ఒకటి ఉంది చూడండి, 34వ కీర్తనలో, నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండున్. అంతా నా మేలుకే ఆరాధన యేసుకే, అంతా నా మేలుకే తన చిత్తమునకు నెరవేర్చితే, తన చిత్తమునకు నెరవేర్చితే. ఆరాధన ఆపను స్తుతించుట మానను, ఆరాధన ఆపను స్తుతించుట మానను, స్తుతించుట మానను. ఆమేన్. చూసారా, ఇక్కడ దావీదు కూడా ఈ విధంగానే ఆయన పాటలు పాడుతూ, ఆయన నాట్యం చేస్తూ, ఆయన సితారతో తంబూరుతో వీటన్నిటిని వాయిస్తూ దేవుణ్ణి ఎంతగా స్తుతించుంటాడో ఆ గొర్రెల కాపరిగా ఉన్న టైంలో. ఇక్కడ ఇదే వచనాన్ని తీసుకొని ఈ పాట రాశారనుకుంటా. ఎంత బాగా నచ్చిందో నాకైతే. సేమ్ అదే వచనం ఉంది చూడండి. ఈ కీర్తనలో ఉన్న పదాలను చాలామంది ఎన్నో సాంగ్స్గా రాశారు. అంటే బైబిల్లో వాక్యానుసారంగా రాసిన పాటలు నిజమైన సాంగ్స్గా మనకి కూడా ఎంతో ఆనందాన్ని ఇస్తాయి. అట్లా కాకుండా ఇప్పుడు చాలామంది క్రిస్టియన్ సాంగ్స్ని కూడా వాళ్ళకి తగ్గట్టుగా వేరే వేరే పదాలు వాడి, అంటే బైబిల్లో పదాలు కాకుండా లోకంలో పదాలను వాడి కూడా రాస్తున్నారు. వాటన్నిటికంటే కూడా ఈ విధంగా ఈ బైబిల్లో ఉన్న వాటిని అనుసరించి రాసిన పాటలు మాత్రం ఎంతగానో మనల్ని హృదయానికి హత్తుకుంటాయన్నమాట. Thank you.